మంది ప్రాణాలను బలి తీసుకుందని రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ అన్నారు. పార్టీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన ఎమర్జెన్సీ వ్యతిరేక దినంలో పాల్గొని ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన వారికి సన్మానం చేశారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ కోదండరాం లాంటి వాళ్ళు ఎమర్జెన్సీ గురించి ఎందుకు మాట్లాడటం లేదని ప్రశ్నించారు. కమ్యూనిస్టులు ఎమర్జెన్సీని సమర్థించారని వారిని చరిత్ర క్షమించదన్నారు.
బలిదానం కావడము, విద్యార్థులు, యువకులు, దానికి సైతం కూడా కాంగ్రెస్ బాధ్యులే అని తెలిసినప్పటికీ కూడా ఇవాళ కోదండరాం గారు ఎమర్జెన్సీ గురించి ఇవాళ మాట్లాడకపోవడము, ప్రజాస్వామ్యం గురించి ఏ రకంగా కాంగ్రెస్ ఆనాడు భ్రష్టు పట్టించిందని నోరు విప్పకపోవడం, దేనికోసం ఇవాళ కోదండరామ్ గారు రాజీ పడతా ఉన్నారు? ఇవాళ ఎందుకు ఇవాళ మీరు నోరు మెదపడం లేదు? ఇవాళ ఆ యొక్క కూటమిలో, ఇండియా కూటమిలో ఉండే పక్షాలు, ఆనాడు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పనిచేసిన కొన్ని పార్టీలు ఇవాళ ఇదే కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పలుకుతున్నారంటే ఎంత అవినీతికి పాల్పడింది, అక్రమాలకు పాల్పడింది, ఎన్నిక చెల్లదు అని చెప్పే పరిస్థితి హైకోర్టు తీర్పునిచ్చిందంటే ఆ హైకోర్టు తీర్పును బేఖాతరు చేస్తూ ఇందిరాగాంధీ అధికారాన్ని వదులుకోకుండా ఇవాళ ఏ రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, కాంగ్రెస్ నాయకులు రాజ్యాంగం గురించి, ప్రజాస్వామ్యం గురించి వారు మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు.